కామనే శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మా నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవ తారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచూ మాట్లా అసెంబ్లీలో ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తే మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతా నన్ను అడిగావు బాలకృష్ణ నన్ను అడిగవు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చి నేను వచ్చి కలుస్తానని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల్ రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతా అంటున్నారు కొద్దిగా మాట్లాడండి సార్ అన్నాడు మీకు అభ్యంతరం అన్న నాకే అభ్యంతరం లేదు మాట్లాడి మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ప్రవర్తించాడు నేను వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్ది అవునండి బాగా ఆయన బామ్మర్దే మన దగ్గరికి ఎందుకు ఏంటి పని అంటాను అఖండా సినిమాకి లీనియంట్గా ఉండాలంట అది బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తుండని అడుగుతున్నాడండి సరే ఏదోటి సరే వాళ్ళకి ఏం సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మెత్తినాడు మనిషి జన్మ జన్మెత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది ఏమవ్వాలి ఏం చేశారు కొడుకు సాయం చేశాడే తెలియదా చేశాడు కదా అడగంగానే కారం రంగు రుచి ఆ కారం పొడి మీరు రాబాబా మేము జగన్ దగ్గరికి రాము అని చెప్పి చెప్పు తప్పే ఉంది రాజకీయంగా వాడుకో మేము ఎప్పుడు జగన్ కలవలేదని చెప్పు తప్పే ఉంది నిజమే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కలవలేదు ఓకే అంతేగాని నేను రానున్నాను ఎవడు రానున్నది ఎవడు హాస్పిటల్ బిల్లు కోసం డాక్టర్ హరికృష్ణ ఎవరైతే ఆరోగ్యశ్రీ చూసేవాడు హరికృష్ణతో మాట్లాడలేదు మా బావ ఉండంగానే ఆగిపోయినాయి మాకు బిల్లు ఇప్పించండి అని అడగారు